కానీ మరి ఈ యాక్టర్ అవడం అన్నది అసలు పూర్తిగా ఒక ప్రొడ్యూసర్ యాక్టర్ అవడం అన్నది చాలా విచిత్రమైన పరిణామం నాకు తెలిసి ఏ లాంగ్వేజ్ లోని అది జరగలే యాక్టర్స్ ప్రొడ్యూసర్లే ఇన్వాల్డ్ ఉన్నారు బట్ ప్రొడ్యూసర్ యాక్టర్లో ఇన్వాల్వ్ నాకు నాకు తెలియదు అది ఎలా జరిగింది అన్నది ఇప్పటికీ నాకు ఇప్పటికీ మిలియన్ డాలర్ క్వశ్చన్ అది లేదా అంటే నైన్టీన్ నైన్టీలో మేము తీసిన సినిమా ఇంద్రజిత్తు అది తమ్ముడుతో దేశం పెద్ద పెద్ద బడ్జెట్ ఫిల్మ్ అది అది ఆల్మోస్ట్ నైన్టీన్ నైన్టీలో ఒక కొత్త హీరో మీద యాభై లక్షల రూపాయలు ఖర్చు పెట్టారు నాన్నగారు ఫిఫ్టీ ల్యాక్స్ నైన్టీన్ నైన్టీలో ఐమ్ టాకింగ్ అబౌట్ థర్టీ ఫైవ్ ఇయర్స్ ఆల్మోస్ట్ ముప్పై సంవత్సరాల ముందు యాభై లక్షల రూపాయలు అండి బడ్జెట్ అది ఇప్పటికీ ఈ కింద లెక్కేసుకుంటే ఒక ఫైవ్ హండ్రెడ్ క్రోర్స్ లెక్కేసుకోవచ్చు అంత బడ్జెట్ అనమాట ఓకే సో అది నిజంగా సాహసమే నాన్నగారు మొదటి నుంచి అదే అలవాటు అనుకోండి నాన్నగారికి బాగా డేరింగ్ స్టెప్స్ ఉంటాయి కృష్ణ గారు బాగా క్లోజ్ గా ఉండేవారు నాన్నగారితో పాటు నాన్నగారు కూడా చాలా వాళ్ళ కన్సన్ లో పద్మాలయ కన్సన్లో లో గిరిబాబు గారు లేని సినిమా లేదు కృష్ణ గారు అయితే ఏది ఎవరెవరు ఆర్టిస్టులు అని అడుగుతారు మామూలుగా వేసిన సినిమా చేస్తుంటే జనరల్ గా ఉంటారు ప్రభాకర్ రెడ్డి గారు గుమ్మడి గారు నాన్నగారు మొత్తం యాజ్ డీజ్ గా ఉంటారన్నమాట ఒకవేళ ఎప్పుడున్న క్యారెక్టర్ లేకుండా ఏదైనా అయితే గిరివేడా గ్రివపీ రాలేదు అని అడుగుతారు అటా నా చెప్పేవారు నాన్నగారు ఇలాంటి దానిలో అంటే ఇంకా మరి ఏ క్యారెక్టర్ లేకుండా ఏ చూసి టూ త్రీ డేస్ క్యారెక్టర్ అయినా సరే ఆయన ఉండాలి అని చెప్పి అలా అంత మంచి స్నేహం వాళ్ళది అట్లా అనమాట అలా జరుగుతుండే రోజుల్లో కృష్ణ గర్తల సింహగర్జన సినిమా భారీ బడ్జెట్ సినిమా ఆ రోజుల్లో ముప్పై లక్షలు నైన్టీన్ సెవెంటీ నైన్లో థర్టీ ల్యాక్స్ అనమాట తమ్ముడు తమ్ముడుతోటి చేసిన సినిమా బాగా సినిమా బాగా ఆడింది క్రోడ్ కూడా మంచి పేరు వచ్చింది కాకపోతే మనకి తీసుకురావాల్సిన రెవెన్యూ రాలేదు అప్పటి డిస్ట్రిబ్యూటర్స్ కూడా కొద్దిగా చేరేయాల్సిన డబ్బు మనకి చేర్చలేదు సార్ కొంచెం ఆ విధంగా మన బాగా దెబ్బ తినాల్సి వచ్చింది కమర్షియల్గా నాన్నగారు కూడా ఏంటంటే ఈ రెవెన్యూ కలెక్ట్ చేసే విషయంలో బాగా వీక్ అంత గట్టిగా అడిగి ఫోర్స్ చేసి తీసుకునే టైప్ కాదు నాన్నగారు అట్లా కాదు అసలు ఇది సాఫ్ట్ క్యారెక్టర్ అనమాట సరే ఇక అప్పటికి నా వయసు కూడా చాలా చిన్నది ఏదైతే సినిమాని అయితే బయట నెట్టగలిగాం కానీ నష్టాన్ని పూడ్చుకోలేకపోయాం ఆ ఎఫెక్ట్ ఎఫెక్ట్ బాగా దెబ్బతీసింది సో ఏంటంటే మాకున్న ప్రాపర్టీస్ అన్నీ అమ్మి నాన్నగారు చాలా హానెస్ట్గా ఆ సినిమా రిలీజ్ అప్పుడు నాన్నగారు చాలా ఇబ్బంది పడ్డారు అంటే ఆల్మోస్ట్ థర్టీ త్రీ ల్యాక్స్ డెఫ్షీట్లో ఉండేది కానీ కొంతమంది కొన్ని డిపార్ట్మెంట్స్ అంటే ఫైటర్స్ యూనియన్ కావచ్చు కెమెరా డిపార్ట్మెంట్ కావచ్చు ప్రసాద్ ల్యాబ్ మన జెమిని కిరణ్ గారు వాళ్ళందరూ కూడా నాన్నగారి మీద ఉన్న గుడ్ విల్ తోటి ఇలాంటి సినిమా రిలీజ్ అంటే ఈరోజు ఏం చేస్తాం డబ్బు రాకపోతే సినిమా ఆపకూడదు రిలీజ్ చేయాలి ప్రెస్టేజ్ ఇష్యూ అలా రిలీజ్ చేస్తాడులే ఎవరికోసం రిలీజ్ చేస్తాడులే అని సగాన్ని సగం తీసుకొచ్చిన వాళ్ళు కూడా ఉన్నారు డబ్బు ట్వంటీ ఫైవ్ పర్సెంట్ తీసుకొచ్చిన వాళ్ళు కూడా ఉన్నారు సరే ఏదైనా కానివ్వండి అండి అది మా బ్యాడ్ కదా అంతే అలా అనుకోవాలి ఒక్కోసారి మా చోట్లకి ఏంటంటే మా బ్యాడ్ లక్ అనుకోవాలి సో ఆ విధంగా ఏంటంటే సినిమా రెవెన్యూ బాగానే అంటే కొన్న వాళ్ళకి వాళ్ళ డబ్బులు వాళ్ళకి వచ్చినాయి కానీ పది రూపాయలు వాళ్ళకి మిగిలింది కానీ మా వరకు అయితే బాగా నష్టపోయాము అది నాన్నగారు ఏంటంటే అది ప్రెషరైజేషన్ తీసుకొని సినిమా రిలీజ్ చేయడం జరిగింది ఆ ముప్పై మూడు లక్షల రూపాయలు డెఫిసిట్ అనేది మామూలు డెఫిసిట్ కాదు అప్పట్లో చాలా సో మాకున్న మెడ్రాస్ లో ఏదైతే సంపాదించారో ట్వంటీ ట్వంటీ ఫైవ్ ఇయర్స్ అవి మొత్తం అమ్మేసి హానెస్ట్ గా ఆల్ డిపార్ట్మెంట్స్కి ఎవ్వరికి కూడా రూపాయి బ్యాలెన్స్ పెట్టకుండా విత్ ఇంట్రెస్ట్ పే చేశారు ఇది గొప్పగా చెప్తాను చెప్తాను కూడా చెప్తాను అంటే జనరల్గా ఎవరు చేయరు ఎవరు చెప్తున్నా సినిమా రిలీజ్ అయిన తర్వాత ఎవరు ఎవరిని పట్టించుకోరు దానికి వేరే కథలు ఉంటాయి కానీ నాన్నగారు అయితే ఆ విషయంలో ఒకటే చెప్పారు ఒక్కడు కూడా మన ఇంటికి రాకూడదు ఒక రూపాయి నాకు బ్యాలెన్స్ ఉంది సార్ అని మా గేట్ దగ్గర వచ్చి అడగకూడదు గుర్తుపెట్టుకో ఘట్సాలు వచ్చినప్పుడు సంపాదించింది ఏం లేదు ఊరి నుంచి వచ్చినప్పుడు అలాగే వెళ్ళిపోదాం కావాలంటే ఊరికి కానీ ఎవరికి కూడా నా రూపాయి బ్యాలెన్స్ అని చెప్పి ఎవరు నన్ను అడగకూడదు మేము ఏం చేస్తావు నాకు తెలియదు సో ఆ విధంగా ఉన్నది మొత్తం క్లియర్ చేసేసి ఆ టైంలో మీరు అడిగిన క్వశ్చన్కి నేను ఇంత చెప్పాల్సి వచ్చింది ఆ టైంలో ఏంటంటే బాగా మేము కమర్షియల్గా బాగా వీక్ అయిపోయాం ఆర్థికంగా బాగా బాగా అంటే ఒక విధంగా చెప్పాలంటే రెండు సినిమాలు అంటే తమ్ముడు సినిమా కన్నడ సినిమా రెండు సినిమాలు చేస్తూ ప్రొడ్యూసర్గా ఒకే రోజు రెండు సినిమాలు ఒకటి బెంగళూరులో ఒకటి హైదరాబాద్లో ఐ మీన్ చెన్నైలో రెండు సినిమాలు హ్యాండిల్ చేసేవాడిని అంటే మార్నింగ్ బయట బెంగళూరు వెళ్ళి అక్కడ పళ్ళు చూసుకుంటూ కోర్స్ మన ఆవుతి ప్రసాద్ హరిప్రసాద్ గారు వాళ్ళ దగ్గర అక్కడ ఉండేవారు కానీ కొంచెం ఫైనాన్షియల్ ఇష్యూలు అంటే మామయ్య గారు కదా సహకారం కొంచెం నేను కూడా వెళ్ళేసి కొద్దిగా కూర్చొని అని ఇచ్చేసుకుంటూ మళ్ళీ నైట్ ఫ్లైట్ గడికి వచ్చేసి ఇక్కడ తమ్ముడు సినిమాలు ఆ సినిమా సంబంధించిన పనులు తలకోనలో కూడా షెడ్యూల్ ఉండేది అట్లా ఆ పని కూడా చేసుకుంటూ ఒకటి ఒక్కోటి ఫినిష్ చేసుకుంటూ సినిమా ఆల్మోస్ట్ ఇక ఇంద్రజిత్ సినిమా వచ్చేసరికి బాగా డెఫినల్ట్ పడిపోయాం రిలీజ్ అంటే కంప్లీట్ చేయడం కూడా బాగా ఫైనాన్షియల్ సపోర్ట్ లేకపోయింది నాకు వచ్చిన ప్రాఫిట్ పెద్ద హిట్ అని చెప్పాను కదా ఆ ప్రాఫిట్స్ కూడా ఢీల్ చేసేసి సో అట్లా ఆ విధంగా ఏంటంటే సినిమా మొత్తం రిలీజ్ చేయగలిగాము సినిమా రిలీజ్ అయిన తర్వాత ప్రాపర్టీస్ అంబేసి మొత్తం క్లియర్ చేయడం కూడా జరిగింది అట్లా బాగా కమర్షియల్గా వీక్ అయినప్పుడు వేరే అవకాశం అందుబాటు ఏది లేకపోయింది అంటే ఇప్పుడు నేను చదువుకోలేదు ప్రీప్లెజర్గా ఉద్యోగం చేద్దామంటే ఏం చేయాలి మనకు తెలిసిన విద్య సినిమా ఒకటే ఏం చేయాలి సినిమాలో ప్రొడ్యూస్ చేయాలి ప్రొడ్యూస్ చేయడానికి ఇన్వెస్ట్మెంట్ కావాలి ఇన్వెస్ట్మెంట్ చేయడానికి డబ్బు లేదు అవును అనుభవం ఉంది కానీ డబ్బు లేదు డబ్బు లేదు ఆ టైంలో నాన్నగారు నాన్నగారి ద్వారా వచ్చిన ఒక మంచి గుణమే అనుకుంటున్నాది ఎవరిని కూడా మేము వెళ్ళి చేయి చాచి అడిగింది ఎప్పుడు ఎప్పుడు లేదు హిట్ టీవీ యాప్ ఇందులో షార్ట్ న్యూస్ లైవ్ న్యూస్ ఎంటర్టైన్మెంట్ షోస్ మూవీస్ డిజిటల్ మ్యాగజైన్స్ తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు ఇంకెందుకు ఆలస్యం వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకొని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి హిట్ టీవీ యాప్ హిట్ టీవీ యాప్ ప్లీజ్ డౌన్లోడ్ హిట్ టీవీ యాప్ హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి మీకు నెచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ఎంజాయ్ చేయండి హిట్ టీవీ డౌన్లోడ్ చేసుకుని ఆశీర్వదించండి ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి America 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 lo chadvalan kunne wale ki vishwasanneeya maina peru Mana Saurya Consultancy UK lo one year masters UK lo one year masters 2 years work permit up to 5 years visa contact Saurya Consultancy contact 89851 89851